జాకీర్ హుస్సేన్ అస్తమయం. ఊపిరితిత్తుల వ్యాధితో అమెరికాలో కన్నుమూసిన తబలా మ్యాస్ట్రో. తీవ్ర అనారోగ్యం కారణంగా 2 వారాల క్రితం శాన్ ఫ్రాన్సిస్కోలోని ఓ ఆసుపత్రికి తరలింపు. పరిస్థితి విషమించడంతో తుదిశ్వాస. రాష్ట్రపతి, ప్రధాని సహా ప్రముఖుల సంతాపం. పుట్టిన వెంటనే చెవిలో కల్మా కాకుండా తబలా జతులు విన్నవాడు. 3 ఏళ్లలో తబలాను పసివేళ్లతో మీటినవాడు. ఏళ్లకు ప్రదర్శనలు ఇచ్చినవాడు. 12 ఏళ్లు ప్రపంచ యాత్రకు బయలుదేరినవాడు. మహామహా విద్వాంసులకు సహా వాద్యగాడు. తనే స్వయంగా అద్వితీయ వాద్యకారుడు. తబలా ప్రపంచానికి ఈశ్వరుడు, దేవుడు ఉస్తాద్ జాకీర్ హుసేన్. టీషర్ట్, జీన్స్ వేసుకుని ఆధునిక యువకుడిగా ఉంటూ సాంప్రదాయ శాస్త్రీయ సంగీతాన్ని కుర్రకారులకు చేరువ చేసిన ఈ నవ యువ వాద్య యాంత్రికుడు కన్నుమూశారు. అతను లేడు, అతని లాంటి వాడు మరి రాడు. అతడే జాకీర్ హుసేన్. జాకీర్ హుసేన్ ప్రదర్శనలో ఎవరైనా ఇది చూడాలి. ఆయన తబలా మీద డమరుకాన్ని, శంఖాన్ని వినిపిస్తాడు. ఎడమ మీద డమరుకం వినిపిస్తూ కుడి మీద కుడిని మీటి శంఖానాదాన్ని సృష్టిస్తాడు. ఆ శంఖానాద సమయంలో జాకీర్ హుస్సేన్ వేళ్ళ నుంచి ఎంతో వేగంగా కదులుతుంటే అవి కనబడవు. తబలా పైగా తబలాని తాకినట్లుగా కూడా ఉండవు. ఇది వాయించడం అసాధ్యం. ఇది ఎలా సాధిస్తారు అని అనగడిగితే సాధన చేయాలి, తబలాతో స్నేహం చేయాలి, దాని మాటకు చెవి ఒగ్గాలి అంటాడు జాకీర్ హుసేన్. అంత వినమ్రంగా ఉండటం వల్లే ఆయన తన తబలాకు ప్రపంచమే చెవి ఒగ్గేలా చేయగలిగాడు. ఉస్తాద్ కాగలిగాడు, మ్యాస్ట్రో అనిపించుకున్నాడు. మీరు తబలా ఏ వయసులో నేర్చుకోవడం మొదలెట్టాడు అని అడిగితే జాకీర్ హుసేన్ ఆశ్చర్యపోతాడు. అదేం ప్రశ్న అంటాడు. నిజమే, అతను పుట్టిందే తబలా అన్న ఇంట్లో. జాకీర్ తండ్రి ఉస్తాద్ అల్లా రఖా జగమెరిగిన తబలా విద్వాంసుడు. మన దేశంలో తబలాకు ఔన్నత్యం తనకు వచ్చిన తొలి విద్వాంసుడు. ఆయనకు పెద్ద కొడుకుగా 1951లో ముంబైలో జన్మించాడు జాకీర్ హుస్సేన్. నర్సింగ్ హోమ్ నుండి మరుసటి రోజు ఇంటికి తీసుకొస్తే ముస్లిం సాంప్రదాయం ప్రకారం తండ్రి తన కొడుకుకు చెవిలో కల్మా చదివి పేరు పలికి లోపలికి తీసుకెళ్ళాలి. కానీ అల్లా రఖా జాకీర్ని తన చేతుల్లో తీసుకొని దాదా ధినా దాదా తునా అని తబలా జతులు వినిపించాడు. భార్య ఇదేమిటండి చోద్యం, దైవస్తోత్రం వినిపించక అనంటే నా దైవం తబలానే అని బదులిచ్చాడు ఆయన. అలా జాకీర్కు పుట్టిన వెంటనే తబలా తెలిసింది. జాకీర్ని పడుకోబెట్టడానికి తండ్రి రోజూ ఒడిలోకి తీసుకొని తబలా జతులు వినిపిస్తూనే వెళ్ళాడు. ఇలా మూడేళ్లు ఆ పసికందు మెదడులోకి తబలా మాత్రమే వెళ్ళింది. మూడేళ్లు వచ్చేసరికి జాకీర్ తబలా నుంచి బుడిబుడి అడుగులు వేస్తూ వెళ్ళి అత్యంత సహజంగా దానిని మీటాడు. జాకీర్ హుస్సేన్ తబలా యాత్ర మొదలైంది. మన దేశానికి స్వతంత్రం వచ్చే వరకు శాస్త్రీయ సంగీత ఆస్థానాల్లో, దర్బారుల్లో, శ్రీమంతుల మహల్లో ఉండిపోయింది. స్వతంత్రం వచ్చాక అవన్నీ వెళ్ళి సంగీత కచేరీలు మొదలయ్యాయి. అయితే వాటికి ఆదరణ అంతంత మాత్రమే ఉండేది. ఆ సమయంలో సితార్ విద్వాంసుడు పండిత్ రవిశంకర్, సరోద్ వాద్యకారుడు అలీ అక్బర్ ఖాన్ లాంటి వారు అమెరికాకు వెళ్ళి ప్రదర్శనలు ఇస్తూ మన దేశం తిరిగి వచ్చి అటెన్షన్ సంపాదించారు. ఆ తర్వాత రోజుల్లో సంతూర్ పండిత్ శివకుమార్, వేణు హరిప్రసాద్ చౌరాసియా కూడా పశ్చిమ దేశాల్లోని మన సంగీతాన్ని తీసుకెళ్లాడు. పండిత్ రవిశంకర్కు శాస్త్రీయ అల్లా రఖా తబలా జోడీగా ఉండేవారు. అయితే అల్లా రఖాకు అనారోగ్యం 19 ఏళ్ళు ఉండగా మొదటిసారి అమెరికా వెళ్ళి రవిశంకర్కు సహ వాయిద్యం అందించి వీలు జాకీర్కు దక్కింది. మొదటిసారి అలా అమెరికాలో అడుగుపెట్టిన జాకీర్ జీవితంలో అత్యంత కాలం అమెరికాలోనే ఉండి అక్కడి నుండి దేశ విదేశాల్లో ప్రదర్శనలు ఇస్తూ తబలా వాదనలో ఉండే ఉత్కృష్ట ధ్వనిని ప్రపంచానికి వినిపించాడు. చివరికి అక్కడే డిసెంబర్ 16 అంతిమ శ్వాస విడిచాడు.